చూడండి రైతు మిత్రులారా, ఇది గ్రీన్ టాప్ విక్టర్ కంపెనీ వారిది గ్రీన్ టాప్. ఇది ఒక యాభై ఎంఎల్ తీసుకురావడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, మనం ఒక స్ప్రే పంపుకి వచ్చేసి ఒక యాభై ఎంఎల్ మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. ఇది గ్రీన్ టాప్ విక్టర్ కంపెనీ వారి గ్రీన్ టాప్. చూడండి మిత్రులారా మిత్రులారా విక్టర్ కంపెనీ నేను గ్రీన్ టాప్ను తీసుకురావడం జరిగింది. ఈ విక్టర్ కంపెనీ గ్రీన్ టాప్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాం మిత్రులారా. మనం ముందుగా ఈ విక్టర్ కంపెనీ గ్రీన్ టాప్ను ఒక యాభై ఎంఎల్ స్ప్రే పంపులో పోసుకున్న తర్వాత ఇక్కడ కొద్దిగా నేను మిర్చి వేసినాను ఇంటి కొరకు. ఆ మిర్చిలో ఉండే అన్ని రకాల తెగుళ్ళు, పురుగులు, తర్వాత అన్నిటినీ చంపి మనకు ఈ మిర్చి అనేది పచ్చగా రావడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది మిత్రులారా. అందుకే నేను ఇది విక్టర్ కంపెనీ వారి గ్రీన్ టాప్ను తీసుకొచ్చి స్ప్రే చేస్తున్నా. Please like, share and subscribe.